హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలంటే ఎక్కువ వరకు ఈ కార్తీక మాసంలో కూడా చేసుకుంటాం కదా. ఇది మా వానరంకుల వాళ్ళు ఇంట్లో సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటున్నారు ఈ కార్తీక మాసంలో. ఇంట్లో ఇలా పూజలు ఏమైనా చేసుకునేటప్పుడు ఇంట్లో చాలా పని ఉంటుంది కదా. ఆంటీ ఒక్కరు అన్ని పనులు ఎలా చేసుకుంటారని అనుకున్నాను. బట్ ఆ రోజు ఎర్లీ మార్నింగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి పూజ పనులు చేస్తున్నారు. పూజ అయితే చాలా మంచిగా అయింది. ఇదే మంచి రోజు, ఇంట్లో మంచి వ్రతం చేసుకున్నారు కదా అని ఏదైనా ఒక మంచి గిఫ్ట్ ఇద్దాం, లైఫ్లో నన్ను ఎప్పుడు మర్చిపోకూడదు అని. ఆంటీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ నలుగురు కలిసిన ఫ్యామిలీ ఫోటో లేదు, విడివిడిగా ఉన్నాయి. సో వాళ్ళ ఫ్యామిలీ ఫోటోనే ఇద్దామని ఇంకా ముందు రోజే ఫోటో కలెక్ట్ చేసుకొని షాప్కి వెళ్ళి ఫోటో ఫ్రేమ్ చేపించాను. నేను ఆంటీతో ఏమన్నా అంటే, మేము ఎప్పుడు గుర్తుంటాం ఆంటీ మీకు అని అంటే, అది మాత్రం నిజంరా అని అన్నారు. ఆ మాటకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంట్లో ఇలా వ్రతాలు పూజలు చేసుకునేటప్పుడు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఇంకా ఆ రోజే వచ్చిన ముత్తైదువులకు పసుపు బొట్టు కూడా ఇచ్చారు. Thank you. Stay happy, stay healthy.